అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ గుత్తికొండ. ఏదైతే తెలంగాణ ప్రభుత్వము వికలాంగులకు మోటరైజ్ వెహికల్స్ గత 6 నెలల నుంచి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి, ఈ అప్లికేషన్ తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్ అనంతరము ఎవరికైతే సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఆర్టీఓ దగ్గర మనకు ఫిజికల్ టెస్ట్కు పంపడం జరిగింది. మరి ఈ ఫిజికల్ టెస్ట్ దగ్గర మన యొక్క డిపార్ట్మెంట్ నుంచి ఉన్న వాళ్ళకి ఇచ్చిన యొక్క గైడ్లైన్స్ ఏంటి, వాళ్ళు ఏ యొక్క టెస్టులు చేయాలి, వీళ్ళు అక్కడ ఆర్టీఓ దగ్గర ఉన్న ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, మరి మొత్తం బాడీ పంచనామా చేయడం అనేది చాలా దారుణము. ఎందుకనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డిజబుల్ పర్సన్ ఉన్నా, నేను మోటరైజ్ వెహికల్ నడుపుకోవడానికి నా యొక్క చేతులు నా యొక్క ఇవి ఒకటే కరెక్ట్ ఉన్నాయా లేదనేది చూడాలి. వారు అది చూడకుండా నా యొక్క సదరం సర్టిఫికేట్ను చూసి, నా యొక్క ఇంకోటి చూసి ఇంకోటి చూసి నీకు ఇంత పర్సంటేజ్ ఎందుకు ఇచ్చిర్రు, ఈ పర్సంటేజ్ ఎందుకు ఇచ్చిర్రు అని చెప్పేసి అని నానా రకాల ఇబ్బందులు పాలు చేసే యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఈ యొక్క జిల్లాలో ఉంది. ఇది మన వికలాంగులైన యొక్క పురుషులకు ఓకే, కానీ మహిళలకు ఇంకా దారుణమైన పరిస్థితి. మహిళలకు దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఒక పోలియో ఎఫెక్టెడ్ కాలు ఉంటే వాళ్ళు చుడిదార్ వేసుకొని వచ్చిన, వాళ్ళ యొక్క శారీస్ కట్టుకొని వచ్చిన అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్లు దారుణంగా నీకు ఏ కాలు ఏమైంది చెప్పు, ఆ కాలు మీద నువ్వు నిలబడు, నువ్వు నిలబడగలుగుతున్నావా లేదా అని చెప్పేసి అని వారు అనడం అన్నది చాలా ఎంత హీనమైన పరిస్థితి చేస్తున్నారంటే, దీనికి స్వయంగా నేనే మేడ్చల్ జిల్లాలో నాకే జరిగిన యొక్క పెద్ద అవమానం ఒకటి. తర్వాత రెండవది, ఇప్పుడు ఒక వికలాంగుడు తనకు సంబంధించిన రూపాయి 2 రూపాయలు కూడబెట్టుకొని ఎవరో ఇచ్చిన యొక్క దాంతో ఒక పాత వెహికల్ను తీసుకొని అతను మోటరైజ్ వెహికల్ నడుపుకుంటున్న క్రమంలో, నీకు మోటరైజ్ వెహికల్ ఉన్నది కదా, నీకు ఎందుకు ఇవ్వాలి, నీకు ఒకవేళ ఉంటే నీకు దానికి సంబంధించిన యొక్క లైసెన్స్ అనేది అని చెప్పేసి అని ఇబ్బందులు పాలు చేసేసి నేను ఇవ్వను అని చెప్పేసి అనడం చాలా దారుణమైన యొక్క చర్య. ఎందుకనంటే డిపార్ట్మెంటు మన యొక్క వికలాంగుల యొక్క డిపార్ట్మెంటు అసలు ఆ యొక్క ఆర్టీఓ వాళ్ళకి ఇచ్చిన యొక్క గైడ్లైన్స్ ఏంటిది, వాళ్ళు ఏ టెస్ట్ చేయమన్నారు, ఆ టెస్ట్ చేయమన్నప్పుడు అదే చేసి వాళ్ళు ఈ యొక్క ఫిజికల్ టెస్ట్కు అంటే వీళ్లకు మోటరైజ్ వెహికల్కి ఇస్తే వీళ్ళు నడుపుతారా నడప అని చెప్పేసి అనే ఒకటే మాత్రం టెస్ట్ చేసేసి వాళ్ళని పంపించాలి. కానీ వాళ్ళే డాక్టర్లు అయిపోయి వాళ్ళే మొత్తము నీకు ఈ సర్టిఫికేట్ ఎట్లొచ్చింది, ఎవరిచ్చిర్రు ఇంత పర్సెంట్ నీకు ఎందుకు అని చెప్పేసి అని చెప్పడము. తర్వాత ఒక లెగుతోనున్న వాళ్ళు ఇంకొక లెగ్గు పని చేయకుంటే నీకెందుకు బండి, నువ్వు నడుస్తున్నావు కదా అని చెప్పేసి అని వాళ్ళను చాలా ఇబ్బందులు పాలు చేయడం జరిగింది. అంటే నేను కోరుతున్న ఈ యొక్క మన యొక్క డిపార్ట్మెంట్కి అసలు ఆర్టీఓ ఇన్స్పెక్టర్ కానీ ఆర్టీఓకి సంబంధించిన వాళ్ళు మన డిపార్ట్మెంట్కి వచ్చేసి ఎవరైతే సెలెక్ట్ అయినో వాళ్ళందరినీ ఒకరొకరిగా ఫిజికల్ టెస్ట్ చేయాలి తప్పితే మన వికలాంగులందరినీ తీసుకొని పోయి అక్కడ చేయడం ఏంటిది ఒకటి. రెండవది ఏంటంటే ఈ యొక్క మందరిని తీసుకొని వెళ్ళి అక్కడ కనీసమైన అది సౌకర్యం లేక కుర్చీలు లేవు, టెంట్ లేదు, నీళ్లు లేవు, ఎలాంటి యొక్క అక్కడ అది అంటే అనుకూలమైన యొక్క పరిస్థితి వాతావరణం లేకుండా చాలా దారుణమైన యొక్క పరిస్థితిని ఈ యొక్క అది అంటే ఈ జిల్లాలో ఉన్న ఆర్టీఓ డిపార్ట్మెంట్లలో జరుగుతున్నది. కాబట్టి దీన్ని నేనైతే తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి తరపున ఇది మొత్తాన్ని నేను ఖండిస్తున్నాను. దీని మీద ఎవరు ఎక్కడున్నా కూడా వికలాంగులు మీరు ఎక్కడ కూడా మీరు వెనకాడద్దు. మీకు ఎక్కడ అలాంటి యొక్క మీ ఆత్మగౌరవానికి దెబ్బ తగిలింది అనుకోండి, కంపల్సరీ మన యొక్క ఛానల్కు మీరు అప్రోచ్ కావండి. అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ల యొక్క పేర్లను చెప్పండి, అది ఏ ప్రాంతమో చెప్పండి. కంపల్సరీ దీని మీద మనము న్యాయ పోరాటానికి మనం కంపల్సరీ చేద్దాము. వాళ్ళు ఒకవేళ రాదు మీకు ఈ యొక్క మీరు ఫిజికల్ టెస్ట్లో పాస్ కాలేదంటే కూడా మనము వెనకాడే అది ప్రసక్తే లేదు. ఎందుకంటే మనకు స్పెషల్ కమిషన్ ఉంది, మనకి స్పెషల్ కమిషన్ దగ్గర మనకు ఆర్టీఓ మన దగ్గర ఉంటాడు. కాబట్టి అతని ద్వారా మనం కంపల్సరీ వాళ్ళ మీద చర్య తీసుకుందాము. మనకు ఎట్లయితే మనకు రాదో ఆ విధంగా మనం, ఎందుకంటే నేను ఎలిజిబుల్లా కాదా అనేది డిపార్ట్మెంట్ చూస్తుంది. పర్సంటేజ్ ఏంటి ఏమున్నది, మీకు ఏ యొక్క సర్టిఫికెట్లు ఉన్నాయి, నువ్వు ఎంత పర్సంటేజ్ ఉంది, నువ్వు ఎందుకు ఎలిజిబుల్ కావాలన్నది వాళ్ళు చూస్తారు. కాబట్టి వాళ్ళు చేయవలసిన యొక్క పనిని ఈ ఆర్టీఓలు తీసుకొని డాక్టర్ చేయవలసిన యొక్క కార్యక్రమాన్ని ఈ ఆర్టీఓలు చేస్తున్నారు. ఇది ఇప్పటికైనా కూడా మీరు మానుకోవాలని చెప్పేసి అని నేను డిపార్ట్మెంట్ వాళ్లకు ప్రతి ఒక్క డిడబ్ల్యూలకు తెలియజేస్తున్నాను. జై హింద్.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.